అనకాపల్లి జిల్లా కుసర్లపూడికి చెందిన ఓ బాలుడు అరుదైన వ్యాధితో బాధపడుతున్నాడు. బుర్ర పెద్దదిగా ఉండి పుట్టడంతో గత పదకొండేళ్లుగా మంచానికి పరిమితమయ్యాడు. దీంతో బాలుడికి వైద్యం చేయించలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తల్లిదండ్రులు శ్రీను, వెంకటలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan స్పందించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
అన్నారు అదే మీ కుటుంబం ఏం చేస్తున్నారు, కూలి నాలి చేసుకొని ఇలా ఎటైనా చెప్పాలి.
కూ అదే చెప్పాలా?
అది చెప్తే మనకు ఈ పరిస్థితి.
కూలి పని మీదేనా బాబు, కూలి పని మీదే.
ఇంతవరకు మాకు ఏ ఆధారం లేకుండా కూలి పని బతికిన వాళ్ళకి నువ్వు ఇటు చూడమ్మా.
కన్నీళ్ళతో చెప్పాలా?
అంటే ఇక్కడ ఏంటంటే నువ్వు బాధను వ్యక్తపరుస్తున్నావు కాబట్టి అవునన్నాను.
ఆ బాధగా చెప్పాలా?
అవునండి,
ఆయన ఏం బాగా పేదవాళ్ళు అంటే ఏమి ఉన్నవాళ్ళు కాదు బాబు. ఆ పిల్లలు పెంచుకోవడమే ఇతల మాతలు అయిపోతున్నారు.
అది ఆహా వాస్తవమే, చూసే వాళ్ళకి చేసే వాళ్ళకి అంత బాధ వాస్తవమే, కానీ తెలియదు కదా.
ఆ చాలా కష్టాలు పడుతున్నారు.
ఇది జన వాళ్ళకి తెలియదు కదా ఈ విషయం అంతా.
అవును.
మేము కోరుకుంటున్నామండి. అండి నా పేరు గున్నంపల్లి వెంకటలక్ష్మి, మాది రోలుగుంట మండలం, అనకాపల్లి జిల్లా కుసర్లపూడి అండి. కుసర్లపూడి గ్రామం నుంచి మాట్లాడుతున్నానండి. మరి మా బాబు పదకొండు సంవత్సరాల నుంచి ఇలా మంచానే ఉన్నాడండి. కాకపోతే ఆ బాబుని ఎక్కడ తీసుకెళ్ళినా ఏం చేసినా ఏమీ అవ్వదు, బాగవడానికి కూడా ఎటు చాయిస్ లేదని అందరూ చెప్తున్నారండి. కాకపోతే ఈ హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ తిప్పి ఇక్కడ తిప్పి అంత స్తోమత మా దగ్గర లేదండి. ఇప్పుడు ఏంటంటే ఆ పిల్లల్ని ఎటు చూసినా ఎటు బాగు చేయడానికన్నా మేము పేద కుటుంబం పేద కుటుంబం అండి మాది. మేము ఏం చేసుకోవడానికి డబ్బు లేదండి మా దగ్గర. కాకపోతే ముఖ్యంగా మాట్లాడేది ఏంటంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా వేదన ఆలకించి ఏదో రకంగా మా పిల్లడికి సాయం చేస్తారని నేను కోరుకుంటున్నానండి. మరి పిల్లడి పరిస్థితి చాలా దీనంగా ఉందండి. మరి ఆపరేషన్ చేసిన డాక్టర్లు చాలామంది ఆపరేషన్ చేయాలన్నారండి. కాకపోతే ఆపరేషన్ చేసిన ఈ బాబు బతకడని అన్నారండి. మరి ఏం చేయని పరిస్థితిలో మేము ఉన్నామండి. మరి ఏం చేసినా మరి ప్రభుత్వం వారు ఏం చేయాలనుకున్నా వాళ్ళు సాయం అందిస్తారని కోరుకుంటున్నామండి. మరి పదకొండు సంవత్సరాల నుంచి అలాగా లెగలేని పరిస్థితిలో ఉన్నాడండి. మరి లెగిసినా ఒకవేళ కూర్చోబెట్టినా లే కూర్చోలేని పరిస్థితి అండి. మరి పిల్లల్ని ఏం చేద్దామన్నా మా దగ్గర ఏమీ లేనంత స్థితిలో నిరుపేద కుటుంబంలో ఉన్నామండి. మరి అందుకే అందరూ నా యందు దయించి నా బాధను ఆలకించి అందరూ సాయం చేస్తారని కోరుకుంటున్నామండి. అలాగే చదరం కూడా చేయించామండి. పెన్షన్ కూడా రాలేదండి. ఎటు చూసినా ఎటు న్యాయం జరగలేదండి. ఎప్పుడైనా ప్రభుత్వం వారు దయించి మా యందు ఈ నిరుపేద కుటుంబం నుంచి బయటికి తీయడానికి మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నామండి. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని, నారా లోకేష్ గారిని, ప పవన్ కళ్యాణ్ గారిని సాయం చేయమని వేడుకుంటున్నామండి. ఈ పేద కుటుంబానికి వాళ్ళు అండగా ఉంటారని మేము వేడుకుంటున్నామండి. ఈ పిల్లని చూసి ఏదో రకంగా వైద్యపరంగానూ ఏదో రకంగా మాకు సాయం అందించాలని మిమ్మల్ని వేడుకుంటున్నామండి. నమస్కారం అండి. నా మేము అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం చోడవరం నియోజ చోడవరం చోడవరం నియోజకవర్గం కుసలపూడి గ్రామానికి చెందిన గున్నంపల్లి వెంకటలక్ష్మి అండి. ఏంటంటే మా పిల్లోడు పదకొండు సంవత్సరాల నుంచి ఇలాగా పడుకొనే ఉంటున్నాడండి. మరి ఎక్కడ తీసుకెళ్ళా ఏం చేసినా పిల్లోడికి బాగవదు, ఏం చేయరు అలాగని చెప్పారండి. కాబట్టి పదకొండు సంవత్సరాల నుంచి ఈ పిల్లోడు సేవ చేసుకుంటూ ఏ పనికి వెళ్ళకుండా దేనికి వెళ్ళకుండా అలా సేవ చేస్తూ ఉంటున్నానండి. మరి పిల్లోడు మం మంచం మీద తప్ప కూర్చోబెట్టినా లేవలేని పరిస్థితి అండి. కూర్చొని లే లెగిసి పొజిషన్లో కూడా లేడండి. కాబట్టి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా ఈ పేద కుటుంబాన్ని ఆదుకుంటారని. మేము బాగా నిరుపేదలమండి. మరి మాకు ఎటు సాయం చేసే వాళ్ళు ఎవరూ లేరండి. కాకపోతే పిల్లల్ని చూసి మీరు మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నామండి.